పుణ్యగిరి వచ్చేసాం. ఇంకా పైకి అయితే ఎక్కాలి. ఇంకా మా బావ ముందారి తీస్తున్నాడు. బావా కోతులు ఉంటాయంటే జాగ్రత్త, ఫోన్లో లాగేసుకుంటాయి. ఇప్పుడు ఎన్ని షాపులు ఉన్నాయి. బళ్ళు ఎల్లవంట, మెట్లున్నాయి, నడుచుకొని వెళ్ళాలి. ఎక్కడే అలసిపోతున్నాను, ఇంకా చాలా దూరం నడాలి. వెళ్తూ ఉన్నాం. ఎక్కడెక్కడ స్నానం చేసేస్తా. శ్రీ దారగంగమ్మ మరియు శివాలయం పుణ్యగిరి దేవస్థానం. సో ప్రజెంట్ ఇక్కడ ఉన్నామన్నమాట. ఇంక ఇది ఎంట్రన్స్. సో లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే చెప్పులు తీసేయాలంట. ఇక్కడ పెట్టే కోతులే పట్టుకెళ్ళిపోతాయేమో. సో టెంపుల్కి లోపలికి వెళ్ళడానికి ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ తీసుకున్నాం. టికెట్లు అయితే తీసేసుకున్నాం అనమాట. ఒక్కొక్కరికి ఇరవై రూపాయలు అంటే టికెట్. సో రెండు టికెట్స్ తీసేసుకొని స్టార్ట్ చేసాం ఎక్కడమైతే.
ఈ రోజు సరే నానా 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 మీ పూజలు వచ్చిన వాళ్ళు.
ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యే మెట్లు పైకి ఎక్కడమే, ఇంకెంత దూరం అయ్యింటో. అయ్యాయి స్టార్టింగ్లోనే ఒక్కొక్కటి వచ్చి మీద పడిపోతున్నాయి అనమాట. బుజ్జిగుంది చూడు. హలో వచ్చేసింది అనుకున్నా వెనక్కి సరిపోద్ది, ఫోన్లు గట్లా లాకెళ్ళిపోద్ది అన్నందుకు. పుణ్యగిరి కొండే గ్రీన్గా సౌండ్ అయితే వస్తుంది కానీ వాటర్ ఎక్కడ కనిపించట్లేదు. అదే సో ఇక్కడ బోర్డు అయితే ఉంది వాటర్ ఫాల్స్ అని. కిందకైతే వెళ్ళి ఒకసారి చూసేద్దాం. సో మా ఆయన అయితే అనమాట.
పైకి దిగిపోతున్నారు.
సో పైనుంచి వాటర్ అయితే చూసారు ఎంత పడుతుందో. సో నేనైతే బట్టలు తెచ్చుకుంటే చక్కగా స్నానం చేసుకుంటేదని అనిపిస్తుంది నాకైతే. వాటర్ నుంచి అయితే వెళ్ళబుద్ధి ఇట్లా ఇక్కడ నుంచి. సో అంత బాగుంది. ఇంకేమో మెట్లు అయితే ఉన్నాయి. సో లోపల ఏముందో చూద్దాం ఒకసారి వెళ్ళి. అయితే వెళ్తున్నాను. ఇక్కడ కూడా వాటర్ పడుతుంది లోపల, దీపాలు పెట్టారా? సో అదైతే పైనుంచి అలా పడుతుంది అనమాట వాటర్. సో ఇక్కడైతే ఇలా దీపాలు అవి పెట్టారు, కనిపించట్లేదు కదా అవ్వట్లా. సో అది అనమాట. ఈ లోపలైతే ఇలా దీపాలు పెట్టారు.
సో పైకి అయితే మెట్లు ఉండి ఇలా ఒక గృహలా ఉందన్నమాట, లోపలికి ఉంది. సో ఈ లోపలికి కూడా వచ్చి దీపాలు అవి కూడా వెలిగించారు. ఇక్కడైతే ఫుల్గా ఫొటోస్ వీడియోస్ తీసేసుకుంటున్నాను. చూసారు కదా, స్టిల్స్ అయితే ఇచ్చేస్తున్నా.
ఇక్కడ ఫొటోస్ తీసుకోవడం, వీడియో తీసుకోవడం అన్నీ కూడా అయిపోయింది అనమాట. ఫుల్గా తడిచిపోయాను, ప్యాంట్ అంతా కూడా తడిచిపోయింది డ్రెస్. సో బట్టలు అయితే తెచ్చుకోలేదు, స్నానం చేసి ఇలా అనిపిస్తుంది. సో ఇప్పుడైతే ఇక్కడ నుంచి మళ్ళీ గుడికైతే స్టార్ట్ అయిపోయాం. ఇదంతా కూడా చూసారు ఎంత బాగుందో, ఇదంతా కూడా వ్యూ అనమాట. అదిగో అక్కడైతే వాటర్ ఫాల్స్ పైనుంచి అయితే పడుతుంది. అదంతా భలే ఉన్నాయి చల్లగా వాటర్. మా శ్రీవారు అయితే ఇలా తడుస్తూ ఉన్నారనమాట వాటర్లో. సో వద్దామా వద్దా వద్దామా వద్దా అనుకుంటే వచ్చేసాం, బట్ వచ్చినందుకు చాలా హ్యాపీ.
ఎక్కలేక తెలిసిపోయి ఇక్కడ కాసేపు కూర్చుని పోయాం. చాలా పెద్దదైతే కనిపిస్తుంది. ఆగి ఆగి అయితే వెళ్దామని ఇక్కడ వెళ్ళి కూర్చున్నాం అనమాట. ఆయాసం వచ్చేస్తుంది. చూసారా ఎంత పైకి ఉన్నాయో, ఇంకెన్ని ఉన్నాయో ఏంటో. రావడం అయితే ఇదే ఫస్ట్ టైం. కింద నుంచి సగం దూరం వచ్చినాకైతే ఇదనమాట. ఇక్కడ కూడా వాటర్ ఫాల్స్ ఉన్నాయి. సగం అయితే ఎక్కాం, ఇంకా చూసారు ఇంకెంత ఉందో పైకి ఎక్కాలి. కింద నుంచి పై వరకు కూడా నడిచే తోవంతా కూడా వాటర్ ఫాల్స్ ఉన్నాయి. మంచి వాటర్తో పచ్చగా చుట్టూ చాలా బాగుంది, చల్లగా ఉంది కూడా. మెట్లు ఎక్కేసరికి ఆయాసం వస్తుంది కానీ క్లైమేట్ మాత్రం చాలా బాగుంది. సో నెమ్మదిగా అలా ఎక్కేస్తున్నాం అనమాట. కోతులు అయితే మొబైల్స్ కూడా లాక్కెళ్ళిపోతున్నాయి.
ఈ లోపలికి అయితే త్రినాథ గృహ దారి అని ఉంది. సో లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూసేద్దాం ఏముందో ఏంటో. లోపల కూడా ఇంకా జనాలు అయితే ఉన్నారు. సో ఇక్కడ కూడా దీపాలు అయి పెడుతున్నారు. ఇక్కడ కూడా వాటర్ అలాగా ఫ్లో అవుతూనే ఉంది. ఎక్కడ కూడా ఇంకా వాటర్ ఫాల్స్ ఉన్నాయి ఎక్కువ. ఇది ఇక్కడ ఏదో దేవుళ్ళు కూడా ఉన్నాయి అనమాట. సో ఇవన్నీ కోట్లు లింగాలంటే బట్ అన్నీ కూడా మూసేసి ఉన్నాయి.
ఫైనల్గా పైకి అయితే వచ్చేసాం. అమ్మో ఆగి ఆగి నెమ్మదిగా. సో ఇది అనమాట టెంపుల్. అమ్మా ఆయాసం వచ్చేస్తుందండి బాబు. శివయ్య ఓం నమ శివాయ అనుకుంటూ వచ్చాం. మా బావ అయితే ముందు వెళ్ళిపోతున్నారు. సో స్నానాలు అయ్యి స్నానాలు అయ్యి చేసుకోవడం కూడా పైన ఉంది. నేను రావడం మొదటిసారి కాబట్టి నాకైతే అంత కొత్తగా ఉంది. అండ్ అలాగే ఆ మెట్లే కొంచెం ఎక్కలేకపోయాను కానీ అంతా కూడా చాలా బాగుంది. ఇదైతే గుడి లోపలికి ఎంట్రన్స్ అనమాట. ఇదంతా దారి. బావ అన్నవరం గుర్తొస్తుంది, నాన్నగడికి వెళ్ళినప్పుడు కదా తప్పిపోయాడు. శంభో శంకర. సో గుడి దగ్గరికి అయితే వచ్చాం.
ఇక్కడైతే దీపారాధన చేసుకోవడానికి మూడు వందల అరవై ఐదు ఒత్తులు, అలాగే తాళ్ళు, పూజ సామాన్లు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. సో మేమైతే ఒకటి తీసుకుంటున్నాం.
సో ఇక్కడైతే ఒకటి తీసేసుకున్నాం అనమాట, మూడు వందల అరవై ఐదు. సో ఇక్కడైతే ఇంకెలా
సో దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత అయితే నేను మీకు ఈ గుడి అయితే చూపిస్తున్నాను, ఎందుకంటే అక్కడ వీడియో తీయడం అయితే కుదరలేదనమాట.
సో ఇదంతా కూడా ఓం నమ శివాయ. సో ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో కింద నుంచి వచ్చిన కష్టం అంతా కూడా సో శివయ్యని చూడగానే తీరిపోయింది. నడిచేసరికి కొంచెం కష్టం అనిపించింది, బట్ పైకి రాగానే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో జనాలు అయితే చాలా ఎక్కువ ఉన్నారంటే ఈరోజు లాస్ట్ కదా, ఇంకా కార్తీక మాసం, అందుకని చెప్పి జనాలు అయితే ఫుల్ ఉన్నారు. సో ఫైనల్గా దర్శనం కంప్లీట్ చేసుకొని అయితే మళ్ళీ కిందకైతే వెళ్ళిపోతున్నాం. లడ్డు పులిహోర రెండు తీసుకో, లడ్డు ఒకటి తీసుకో చాలు. సో ఇక్కడైతే ప్రసాదం తీసుకుంటున్నాం అనమాట. సో పైన అయితే పులిహోర ప్రసాదం లడ్డు ఉంది. ఎంత బావా?
సో ప్రసాదం కూడా తీసేసుకున్నాం అనమాట. లడ్డు పదిహేను అంటే అండ్ పులిహోర అయితే పది రూపాయలు. సో ఇంకా ఈ రెండు ఈ రెండు అయితే తీసేసుకున్నాం. తీస్తాను తీస్తాను. సో ఇంకా పైన కూర్చొని అయితే ప్రసాదం కూడా తినేస్తున్నాం అనమాట. బాగుందా బావా ప్రసాదం?
ఇదంతా కూడా ఇంకా పైనుంచి లొకేషన్ చూసారు కదా, కొండ అయితే మాత్రం చాలా బాగుంది. సో మేము పైకి ఎక్కిపోయిన తర్వాత ఇది టెంపుల్ నుంచి అయితే మీకు వ్యూ అంతా చూపిస్తున్నాను. సో టెంపుల్లో అయితే ఇలా అయితే జనాలు ఉన్నారు, చాలా ఎక్కువగానే ఉన్నారు. మేము మేము నైన్కి స్టార్ట్ అయ్యి టెన్ థర్టీ అయిందనమాట వచ్చేసరికి. సో ఇదంతా కూడా ఇక్కడ ఇవే కోట్లింగాలంట, బట్ అంతా కూడా క్లోజ్ అయిపోయి ఉందన్నమాట.
కిందకైతే దిగేస్తూ ఉన్నాం.
లాక్కెళ్ళిపోయి అక్కడ.
కొబ్బరి ముక్కలు అనుకుని ఫోన్లు కూడా లాక్కెళ్ళిపోతున్నాయి. నేనైతే చాలా వరకు వీడియో తీయకుండా అయితే ఫోన్ దాచేసుకుంటున్నాను అనమాట. సో ఫోన్లు అయితే లాక్కెళ్ళిపోతున్నాయి. దారి పొడుగున అందరూ చెప్తూనే ఉన్నారు ఫోన్లు లాగేస్తున్నాయి, కోతులు జాగ్రత్త అని. అది అనమాట. సో నెమ్మదిగా కిందకైతే వచ్చేసాం.
ఇంకా రాలేదమ్మా.
ఇంకా సగం వచ్చామంట, ఇంకా సగం ఉందంట. నేనేం వచ్చేసామని మురిసిపోతున్నా. దిగేటప్పుడు పర్లేదు కానీ ఎక్కేటప్పుడు కొంచెం కష్టం. సో దిగేటప్పుడు బాగానే ఉందన్నమాట.
సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే please do like, share and subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Keep smile. Bye bye.